ఇది మాది ఆ, రెండున్నర దశాబ్దాల తర్వాత మేము అందరం కలిసి ఐదుగురు డా- డాక్టర్లు ఒక ఐఐటిఎన్ కలిసి ఒక ఐడియాతో వచ్చి పెట్టిన ప్లేస్ అన్నమాట. అసలు ఒక ఆరోగ్యపరంగా మనిషి ఉండాలి అంటే మనకు కావాల్సింది కేవలం మందులు కాదు, మొత్తం అంతా అంటే మీ లైఫ్ స్టైల్ కానీ, మీ ఆహారం కానీ, అన్ని రకాలుగా మీ నిద్ర కానీ, ఇలాంటివన్నీ సరి ఉంటేనే ఆ ఆరోగ్యంగా అవుతారు అని ఒక ప్రిన్సిపల్తో. ఇంకా అనారోగ్యంగా ఉన్న వాళ్ళకి ప్రాపర్ డయాగ్నోసిస్ కాకుండానే ఈ మధ్యన మెడిసిన్స్ నడుస్తున్నాయి. సో మా స్పెషాలిటీ ఇవన్నిట్లో రోగులకి ఆరో వాళ్ళకి ఎగ్జాక్ట్ గా ఏం డయాగ్నోసిస్ అంటే రోగ నిర్ధారణ ఏదైతే చేస్తామో అది ప్రాపర్ గా ఎక్కడుంది అంటే ఏ సిస్టమ్ లో ఉంది, ఎక్కడ దాని మూల కారణాలు ఉన్నాయి వెతకడం ఒకటి. రెండోది, ఆరోగ్యవంతులుగా ఉన్నది వాళ్ళ ఆరోగ్యాన్ని ఇంకా కాపాడుకోవడానికి ప్లానింగ్ ఏదైతే ఉందో అంటే స్వస్థస్య యోజస్కరం అని ఒక ప్రిన్సిపల్ ఉంటుంది అనమాట. అంటే స్వస్థులు వాళ్ళ ఆరోగ్యాన్ని ఇంకా పెంచుకుని దానికి ప్లానింగ్ కావాల్సినట్టుగా చేసుకోవడం మా బాధ్యతగా తీసుకుంటాం. అందుకంటే ఆరోగ్యవంతులు, అనారోగ్యంతో బాధపడుతున్న వాళ్ళు ఇద్దరికీ మేము ట్రీట్మెంట్ చేస్తాం. ఇదే కాకుండా మనకి కొన్ని ట్రీట్మెంట్స్ ఉంటాయి, క్యాన్సర్ ట్రీట్మెంట్ అని, లేదా డయాబెటిక్ లో ఫుట్ అల్సర్స్ అని, ఇలాంటి కొన్ని క్రానిక్ ట్రీట్మెంట్స్ ఉంటాయి. ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత చాలా జాగ్రత్త తీసుకోవాలి. అక్కడ పేషెంట్ కి అర్థం కావట్లేదు ఏం తీసుకోవాలి. అలాంటి వాటికి కూడా మేము ఒక మంచి ఒక అవకాశం, వాళ్ళకి అర్థమయ్యే అవకాశం, వాళ్ళకి అర్థమయ్యి వాళ్ళు ఏం చేస్తే మంచిగా ఉంటారు, వాళ్ళు ఏం చేస్తే వాళ్ళకి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయో అది మా ధ్యేయంగా పెట్టుకున్నాం. ఉట్టి కేవలం రోగాలను తగ్గించడం కాదు, రోగాలు రాకుండా చేయడం ఎలా అనేది మా హిందూ ఆయుర్వేద హాస్పిటల్ యొక్క ముఖ్య లక్ష్యం, ముఖ్యమైన మా ఎయిమ్ కూడా అదే. Thanks అండి.